ఐక్యరాజ్యసమితి సమావేశాల్లో ట్రంప్‌కు అవమానం, దర్యాప్తుకు ఆదేశించిన అధ్యక్షుడు. ఐక్యరాజ్యసమితి సర్వసభ్య సమావేశం వేదికగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు వరుస అవమానాలు, చేదు అనుభవాలు ఎదురయ్యాయి. నిన్న న్యూయార్క్లో జరిగిన ఈ ఉన్నత స్థాయి సమావేశంలో కేవలం గంటల వ్యవధిలో మూడు వేరువేరు సంఘటనలు చోటు చేసుకోవడం ఇప్పుడు పెద్ద వివాదానికి దారితీసింది. ఇది కేవలం సాంకేతిక లోపమా లేక తనపై జరిగిన కుట్ర అని ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 150 దేశాలు పాల్గొన్న ఈ సమావేశానికి ట్రంప్ తన భార్య మెలనియాతో కలిసి హాజరయ్యారు. వారిద్దరూ వేదిక వద్దకు వెళ్లేందుకు ఎస్కలేటర్ ఎక్కగా అది హఠాత్తుగా ఆగిపోయింది. దీంతో ఇద్దరు ఒకంత అయోమయానికి గురై మిగిలిన దూరాన్ని మెట్లెక్కి వెళ్లాల్సి వచ్చింది. ఈ ఘటనపై ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియాలో తీవ్రంగా స్పందించారు. ఎస్కలేటర్ హఠాత్తుగా ఆగింది, మేము ఉక్కు మెట్ల మీద పడిపోయేవాళ్ళం, కానీ గట్టిగా పట్టుకోవడం వల్ల ప్రమాదం తప్పింది. ఇది చాలా ప్రమాదకరమైనదని ఆయన పోస్ట్ చేశారు. ట్రంప్ తన 56 నిమిషాల ప్రసంగాన్ని ప్రారంభించగా మరో సమస్య ఎదురైంది. ఆయన ప్రసంగానికి సంబంధించిన Teleprompter ఒక్కసారిగా పనిచేయడం ఆగిపోయింది. దీంతో ఆయన కొద్దిసేపు తన ప్రసంగాన్ని తన సొంత మాటల్లోనే కొనసాగించాల్సి వచ్చింది. అదే సమయంలో సౌండ్ సిస్టమ్ కూడా సరిగ్గా పనిచేయకపోవడంతో ఆయన మాటలు చాలా మందికి సరిగ్గా వినిపించలేదు. తన ప్రసంగం తన భార్య మెలనియాకే వినిపించలేదని ట్రంప్ స్వయంగా చెప్పడం పరిస్థితికి అద్దం పడుతోంది. ఈ మూడు వరుస ఘటనలపై ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది కేవలం సాంకేతిక లోపం కాదని, తనపై ఎవరో కావాలని కుట్ర పన్నారని ఆయన సంచలన ఆరోపణ చేశారు. ఈ ఘటనలపై సమగ్ర దర్యాప్తు జరపాలని ఆయన సీక్రెట్ సర్వీసెస్ను ఆదేశించారు. ముఖ్యంగా ఎస్కలేటర్కు సంబంధించిన అన్ని ఫుటేజ్లు భద్రపరచాలని కోరారు. వైట్ హౌస్ కూడా ఈ వ్యవహారంపై దర్యాప్తుకు ఆదేశించినట్టు తెలుస్తోంది. మొత్తం మీద యుఎన్ వేదికగా జరిగిన ఈ సంఘటనలు ట్రంప్ ప్రసంగం కన్నా ఎక్కువగా చర్చాంశనీయమైంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రాజకీయ దుమారం రేపుతున్నాయి.